జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడు నీ నిందని తొలగిస్తాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నమ్మను గొప్ప చేయడానికి, ఆయన నమ్మలో మనం అందరం ప్రకాశించడానికి మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. సమయాన్ని దొంగిలించొద్దు, సమయంను సద్వినియోగం చేసుకోండి. ఎంతో మనం కష్టపడిన జీతంలోంచి దశంభాగం తీసిస్తాం. వండుకున్న ఇంట్లో ప్రతి వస్తువు కూడా దశంభాగంలో తీసి సంఘానికి అందజేస్తారు. మరి ఇరవై నాలుగు గంటల సమయంలో దేవుడికి నువ్వు ఎంత సమయం ఇస్తున్నావు? ఒకసారి పరీక్షించుకుని దేవుడితో గడపండి. ప్రతి ఒక్కరి ప్రయాణంలో దేవుడి కాపుదలు ఉండాలని. నిన్నటి దినాన్ని చూసారా, బస్సు ప్రమాదంలో మరి చనిపోయారు. అలాంటి ప్రమాదాల నుంచి దేవుడు తప్పించాలని ప్రతి ఒక్కరి ప్రయాణాల్లో ఆలోచనలో దేవుడి కాపుదలు ఉండాలని ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందామా మరి. ఆ రీతిగా మన హృదయాలను సిద్ధపరచుకుని ప్రభువు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఆదికాండము ముప్పై అధ్యాయం ఇరవై మూడో అక్షరం. ఆవిడ అప్పుడు గర్భవతి అయ్యి దేవుడు ఆ కుమారుని కని, చూడండి, ఆవిడ అప్పుడు గర్భవతి అయ్యి కుమారుని కని దేవుడు నా నింద తొలగించాడని అనుకున్నాం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఈమె గర్భవతి అయిందంట, కుమారుని కన్నదంట, అప్పుడు నా నింద తొలగించారు అంది. ఈమె ఎవరు చూద్దాం చూ ఈమె ఎవరు అంటే రాహేలు. రాహేలు ఎవరంటే మనకి అందరికీ తెలుసు, యాకోబు భార్య, ప్రేమించిన భార్య. అయితే లేయాన గర్భాన్ని దేవుడు తెరిచాడు, రాహేలు గర్భాన్ని బంధించాడు. తనకి గర్భవతి అవ్వాలని దేవుడే హృదయంలో ఆశ పుట్టించాడంట. చూడండి, అంటే తను ప్రేమించిన భర్త ఉన్నాడు కదా, నా చెల్లెలు పిల్లలు, నా అక్క పిల్లలు ఉన్నారు కదా అనుకుని ఉండొచ్చు. అలా కాలం గడిచిపోవచ్చు. తను ఎప్పుడు పిల్లలు కనాలనుకున్నా పిల్లలు కలగలేదు. వేళ్ళు గడిచిపోయినాయి, రోజులు గడిచిపోయినాయి, సంవత్సరాలు వారి ముందు పొర్లిపోయి ఎన్నో దినాలు గడిచిపోయింది. కానీ ఆమె దగ్గర మాత్రం నింద ఉండిపోయింది. గొడ్రాలని ఒక నింద, లేదా పిల్లలు లేని ఒక నింద ఆమె దగ్గర ఉండిపోయింది. ఆ లక్కే ఆమెని ఇబ్బంది పెట్టచ్చు. అలాంటి ఇబ్బందుల్లో ఉండిపోయింది. తన సహోదరులు అయ్యాకి పిల్లలు పుట్టారు.
తన పిల్లలు ఎంతమంది కూడా మనం చూస్తాం కదండి, పదకొండు మంది మగ పిల్లల్లో ఉంది, దేనా ఒక్కతే కూతురులో ఉంది. ఇంత సంతానం కలిగి ఉంది. కానీ రాహేలుకి పిల్లలు లేరండి. అప్పుడు ఈమె అనుకుంది, రాహేలు నా జీవితంలో గొప్ప భాగ్యం ఇదే. అప్పుడు యోసేపు పుట్టాడండి. హల్లెలూయా. అంటే మన జీవితంలో కూడా ఇలాంటి ఎన్నో మనకి ఎదురవుతూ ఉంటాయి కదా. ఇంకా నా జీవితంలో ఇది నేను చూడలేనేమో, ఇంకెప్పటికీ నా జీవితంలో నేను ఈ పా పాస్ అవ్వలేనేమో, ఇంకెప్పటికీ నేను ఇది నేను సాధించలేనేమో, ఇంకెప్పటికీ నేను ఆ ప్రమోషన్ పొందుకోలేను, ఆ ట్రాన్స్ఫర్ పొందుకోలేను, లేదు నాకు ఇంకెప్పటికీ ఇంక నా వయసు పెరిగిపోతుంది కాబట్టి, ఇంక ఇన్నేళ్ళు అయిపోయింది కాబట్టి, ఇంక నాకు ఇంత వయసు అయిపోయిన తర్వాత ఇంకెంత వయసు నాకు వివాహం దొరుకుతాడు, ఇంకా నాకు వివాహం అవ్వదేమో అని ఇలా కొంతమంది కొంతమంది ఇంకా నాకు గర్భఫలం రాదు, ఇన్నేళ్ళు అయిపోయింది కదా ఇంకా నాకు లేదు, నాకు ఆసక్తి ఉన్నది కానీ దేవుడు అనుకోలేదేమో, అందుకే నా పట్ల గర్భం రాలేదు అని ఇలా కొంతమంది నిరాశ ఊబిలోకి జారిపోతూ ఉంటారు. ఎప్పటికీ జరగదు అని అనుకోదు. దేవుడి విషయాలు మనం చెప్పుకున్న ఎన్నో విషయాలు చెప్పుకుంటూ ఉన్నాం, ఇది కూడా ఒకటని గుర్తుపెట్టు. మనం ఒకటి అడుగుతాం, అది ఇంక మనం జీవితంలో జరగకపోతే మనం వదిలేస్తాం తప్ప దేవుడు వదిలేడండి. హల్లెలూయా. ఇంకా మనం మర్చిపోతాం తప్ప దేవుడు ఎప్పుడు మర్చిపోడు. ఇంకా చూడండి, రాహేలు కోసమంట దేవుడు జ్ఞాపం చేసుకున్నాడని ఇక్కడ మనం చూస్తాం కూడానండి. దేవుడు నీ విధిని నెరవేర్చాలని కోరుకుంటున్నాడు. నీకు ఆశ పుట్టించాడా, అలాగే ఆశపడిన ప్రాణం తృప్తిపరుస్తాడు దేవుడు అని లేఖనాలు సెలవిస్తున్నాయి కదండి. నీకు ఆశ పుట్టించింది ఆయన. రాహేలుకి పిల్లలకు కనాలని ఆశ ఎవరు పుట్టించాడు? దేవుడే పుట్టించాడు కదండి. అలాగే నీలో ఏ ఆశన పుట్టించేవాడు ఆయనే, ఆశపడిన ప్రాణం తృప్తిపరిచేవాడు కూడా ఆయనే. నీలో పుట్టించిన వాడే నీ పట్ల కార్యం చేస్తాడు. కానీ నువ్వు నమ్ము, ఎప్పటికైనా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేస్తాడని నమ్మితే దేవుడు సాక్షిగా నిలబడతావు. హల్లెలూయా. నిరాశ ఊబిలోకి దుఃఖమన్న చేటలోకి నువ్వు వెళ్ళవు. మన దేవుడు చాలా ప్రేమ కలిగిన వాడు, చాలా నమ్మదగినవాడు. నువ్వు ఎంతకన్నా నమ్మొచ్చు ఆయన. ఒకవేళ నువ్వు నిరీక్షణ పడినప్పటికీ కూడా ఆయన నిన్ను ధైర్యపరుస్తాడు. నీకు ఈ దినం నీకు గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. ఒకవేళ నీకు ఇలాంటి మాటలు వినపడచ్చు, అది ఎప్పటికీ నీ జీవితంలో జరగదు, దాని విషయంలో మర్చిపో అనుకుని నీకు వినబడచ్చు. లేదా నీలో దురాత్మ కొన్ని దురాత్మ నడిపింపులు కూడా వస్తాయి నీలో, నీకుడే ఇలాంటివి రావచ్చు. కానీ అలాంటివన్నీ కూడా నువ్వు మర్చిపో. ఈరోజు నా దేవుడు జరిగిస్తాడు. నా హృదయంలో ఆయన ఆశ పుట్టించాడు, దాన్ని నెరవేర్చేవాడు, కొనసాగించేవాడు ఆయనే అని నీవు అను. ఒక మంచి శుభవార్త ఏంటంటే మీకు చెప్తున్నాను, ఎల్లప్పుడూ నీ మాట చెల్లదు నీ జీవితంలో. చివరిగా ఆయన మాట నీ జీవితంలో గెలుస్తుంది. హల్లెలూయా. ఏంటి చెప్పాలంటే యోసేపు జీవితంలో ఏది జరిగిందండి చూస్తే మనం యోసేపు జీవితంలో దేవుడి చిత్తమే కదా నెరవేరింది. మోసే గారు నేను ఐగుప్తులో నేను ఉండనని పారిపోయిన వ్యక్తి అదే ఐగుప్తుకి తీసుకొచ్చి ఐగుప్తు జనాంగాన్ని విడిపించడానికి కారణం ఎవరండి? దేవుడే మోషేని ఎవరు మోసేని కలిసి మోసేని మాట్లాడి పంపించిన వాడు ఆయనే కదండి. మోసే పట్ల ఆ ప్రణాళిక చేయాలని దేవుడు అనుకున్నాడు, అందుకే జరిగిందండి. చూడండి, ఫిలిష్తీయులను అంతం చేయాలని మరి సంసోన్ని ఎన్నుకున్నాడు దేవుడు, అంతం చేయించాడు కదండి. మరి పరిశుద్ధాత్మ నడిపింపుతో మరి ఫిలిష్తీయులు బా తాముని చేసుకోవాలని నడిపింపు కలిగి ఉన్నాడేమో అని అనుకొని తల్లిదండ్రులు మరి పెళ్ళికి సిద్ధపడతాడు కదండి. ఏదైనా ఒక తప్పుడడుగు సంసోను వేశాడు కానండి, దేవుడు తన చివరి నిమిషంలో కూడా శత్రువులు అంతం చేయించాలనుకున్నాడు, అంతం చేయించాడండి. చివరి నిమిషంలో కూడా ఆ అంతం చేసే మరి సంసోను చనిపోవడం చూస్తాం మనం. దేవుడు అనుకున్నదే జరుగుతుంది మన జీవితంలో. యోనా ఏం చేశాడు? నినియో పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించరా బాబా అంటే నేను వెళ్ళనని తెరిచికెళ్ళి వాడెక్కాడు, చేప కడుపులో ఉన్నాడు. కానీ ఏమైందండి? ఏదైనప్పటికీ కూడా దేవుడు అనుకున్నదే జరిగిందండి. హల్లెలూయా. నినియో పట్టణం వారు రక్షించబడ్డారు, యోనాను వాడుకున్నాడు, అంతా జరిగింది. దేవుడే జరిగిస్తాడు ఏదైనా సరే అండి. అది మన కళ్ళకి కనబడదు. ఇక్కడ రాహేలు జీవితంలో చూస్తే ఆమెకి ఇంకా గర్భమే రాదనుకుని ఆశ వదిలేసుకుంది. ఆశ వదిలేసుకునే సమయంలో దేవుడు ఆవిడ గర్భాన్ని తెరిచి మరి కుమారుని అనుగ్రహిస్తే నా నింద కొట్టివేశాడని ఇక్కడ చెప్తుందండి ఆమె. హల్లెలూయా. నీ జీవితంలో నా జీవితంలో కూడా ఆయనే ఆశ పెట్టినవాడు, ఆయనే ఆశపడిన ప్రాణం తృప్తిపరిచినవాడు, నిందలు కొట్టివేసిన వాడు కూడా ఆయనే. నీ జీవితంలో నా జీవితంలోనే సరే దేవుడు మాటే మన జీవితంలో లెక్కుతుంది. మన మాటలు ఎన్నడూ చెలవండి. దేవుడి మాట మన జీవితంలో చెల్లుతుంది, ఆయన చిత్తమే మన జీవితంలో నెరవేరుతుందండి. హల్లెలూయా. ఆయన అంటున్నమాట, నీ జీవితంలో ఏది మొదలుపెట్టాను, ఏది ఆశ పుట్టించానో అదే నేను చేస్తానని చెప్తున్నాడండి. మనం ఇందా చెప్పుకున్నాం కదండి, యోసేపు కోసం చెప్పుకున్నాం, మోసే కోసం చెప్పుకున్నాం. మోసే ఏమన్నాడు ఫస్ట్? నేను ఈ ఐగుప్తు భోగాలు అనుభవించుకునే కంట క్రీస్తు కొరకు శ్రమలు అనుభవించడం నాకు మేలు అనుకున్నాడు. ఏంటి, ఎవరు పుట్టించారన్నమాట? పరిశుద్ధాత్ముడే కదా పుట్టించాడు. నలభై సంవత్సరాలు మరి మామ ఇంటి నుండి అతను అనుభవం పొందుకొని మళ్ళీ ఇజ్రాయెల్ ప్రజలు తీసుకొచ్చేలాగా మోటు మిషన్ చేశాడండి దేవుడు. హల్లెలూయా. చూసారా, ఐగుప్తు జనానికి ఆహారం పెట్టేవారుగా తన తల్లిదండ్రులకి, తన అన్నదమ్ములకి, మొత్తం మరి అక్కడున్న ఆ దేశం అంతటికి మరి ఒక అన్నదాతగా మరి యోసేపు నిలబెట్టాడు. ఎవరిచ్చారండి దర్శనం యోసేపుకి? దేవుడే కదా కదండి. అంతా కూడా దేవుడి చిత్తమే జరుగుతూ వచ్చింది, గమనిస్తూ ఉండండి. అలాగే నీ జీవితంలో ఏది మొయ్యబడినా మనుషులు మొయ్యొచ్చు కొన్నే, కానీ దేవుడు నీ కొరకు తెరిచే ద్వారాలు చాలా ఉన్నాయి. దేవుడి చిత్తం నీలో నెరవేరబోతుంది. కనిపెట్టుకుని ఎదురు చూడు. హలే. నీవు ఏదైతే అడిగావో ప్రార్థనలో, ఏదైతే ఆశపడ్డావో దాన్ని మళ్ళీ పునరుద్ధరించు నీ జీవితంలో. మళ్ళీ ప్రార్థనలు పునరుద్ధరించు, అదే నీ జీవితంలో అయినా నెరవేర్చబోతున్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో అసంపూర్ణంగా ఉన్నాయన్నిటిని కూడా ఆయన పూర్తి చేయబోతున్నాడు. మరి ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకుంటావా? ప్రార్థిస్తావా? ఈ మాటలు అంటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా నీతో సూటిగా చెప్తున్నాడు, నీ జీవితంలో అది జరిగిస్తాడు ఆయన. కాబట్టి ఆయన వైపు నువ్వు చూడు. నీవు ఏది విడిచిపెట్టో దాని విషయంలో మళ్ళీ ప్రార్థిస్తూ ఉండు. దేవుని జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఆమేన్. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అటు కృపాదనైతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.